Hi, hello, welcome to our channel EnlightenAmulya. నేను చేసిన వీడియోకి అయితే చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. First of all thank you for all. అంటే నాలాంటి ఆలోచనలు కలిగిన వాళ్ళే, నాలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళే చాలామంది ఉన్నారని నాకు అర్థమైంది. ఇందులో ఒక రెండు మూడు నెగటివ్ కామెంట్స్, నెగటివ్ అని అనను అనను కానీ కొంచెం నా ఆలోచనలకు వ్యతిరేకంగా ఉన్నాయి. అందులో ఒక కామెంట్ ఏంటంటే, మీరు మీరు ఇట్లనే లోకల్ నాన్ లోకల్ గురించి మాట్లాడుతున్నారు, ఇంకా కొన్ని రోజులైతే జాబ్స్ అన్నీ ఫీమేల్కే కావాలని అంటారు, అప్పుడు మేల్ పరిస్థితి ఏంటి, మేము చదివి చదివి చావాలా అని ఎవరో కమెంట్ చేశారు. వాళ్ళకి చెప్పే సమాధానం ఏంటంటే, నేను జాబ్స్ అన్నీ మాకే ఇవ్వండి అని అడగట్లేదు, అండ్ ఆల్సో మేల్ ఫీమేల్ అని డిస్క్రిమినేషన్ కూడా చూపెట్టట్లేదు. నేను ఏమంటున్నాను, ఎవరైతే మెరిట్, ఎవరైతే బాగా చదువుతున్నారో, ఎవరైతే మెరిట్స్కి వస్తున్నాయో వాళ్ళకి జాబ్స్ రావాలి అని బాధపడుతున్నాను. ఈ రిజర్వేషన్ వల్ల చెప్పాలంటే చాలామంది మెరిట్ స్టూడెంట్స్ నిజంగానే జాబ్ లాస్ అయి లాస్ అవుతున్నారు. నేను రిజర్వేషన్స్ గురించి మాట్లాడట్లేదు, అన్నీ మేల్ ఫీమేల్ అని కూడా నేను డిస్క్రిమినేట్ చేయట్లేదు. ఎవరైతే బాగా చదువుతారో, ఎవరికైతే టాలెంట్ ఉందో, ఎవరైతే ఉద్యోగం చే చేయగల సత్తాన్ని కలిగి ఉన్నారో వాళ్ళందరికీ జాబ్స్ రావాలని నేను కోరుకుంటున్నాను. నిజంగా చెప్తున్నాను, ఫైవ్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అతను ఏమన్నాడంటే, కంబైన్డ్ ఏపీ ఉన్నప్పుడు ట్వంటీ పర్సెంట్ నాన్ లోకల్ ఉంటే అన్నీ ఏపీ వాళ్ళే తీసుకెళ్ళారు అంటే, వాళ్ళ కంపేర్ టు తెలంగాణ ఏపీ వాళ్ళ కొంచెం నాకంటే తెలివి ఎక్కువగా ఉంటుంది. మనకేమో ఎవరు చదువుకోమని ఎక్కువ చెప్పలేదు మమ్మల్ని. మనం ఎప్పుడూ వేరే వాళ్ళ కింద బానిసలుగా బ్రతకడము, వేరే వాళ్ళ కింద పనిచేయడం ఇలానే కానీ చదువు గురించి ఎవరు చెప్పలేదు. అసలు చదువుకోవాలనే ఆలోచన కూడా ఎవరు కలిపియలేదు. వాళ్ళేంటి చదువుకోవడం, జాబ్ చేయడం, సెటిల్ అవ్వడం, వాళ్ళు అలా ఉన్నారు. మనం ఏం చేయడం, వ్యవసాయం చేసుకోవడం, ఇంట్లో పరిస్థితులు ఇక్కడికే అయిపోయినాం. వాళ్ళు ఇక్కడ ఉంటే మనం ఇక్కడ ఉన్నాం. సో అప్పుడు ఏమైంది, నాన్ లోకల్ ట్వంటీ పర్సెంట్ ఉంటే మన ప్లేసెస్కి వాళ్ళు వచ్చి మనకంటే ఎక్కువ మార్కులు సంపాదించుకొని నాన్ లోకల్ కోట జాబ్స్ అన్నీ వాళ్ళు తీసుకెళ్ళారు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అది కాదు కదా, ఆల్రెడీ మన స్టేట్ మనకు వచ్చేసింది. అందరం స్టేట్లో ఏ పది జిల్లాల్లో ఎక్కడున్నా కూడా వాళ్ళందరం మన తెలంగాణ పిల్లలమే. సో ఎవరికి అన్యాయం జరగదు. నేనేమంటున్నానంటే non local percent five percent ఇచ్చిర్రు రైట్ డే. ఈ నాన్ లోకల్ ఫైవ్ పర్సెంట్ అనేది ఎప్పుడు సూట్ అవుతుందంటే, ఉమ్మడి జిల్లాల ప్రకారం రిక్రూట్మెంట్ జరిగితే five percent suitable, compulsory suitable అవుతుంది. ఎలా అంటే ఇప్పుడు ఒక్కొక్క ఇప్పుడు మన పది డిస్ట్రిక్ట్స్ ఏమైనా థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ అయినాయి అంటే కొన్ని జిల్లాలలో మూడు, కొన్ని జిల్లాలలో నాలుగు, ఇట్లా డివైడ్ అయినాయి కదా. ఇప్పుడు థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ డివైడ్ చేస్తే ఒక్కొక్క డిస్ట్రిక్ట్స్ ఎన్ని వస్తున్నాయి, hundred, one fifty, two hundred వస్తున్నాయి. అదే నాలుగైదు కలిసి ఉంటే ఎన్ని వస్తాయి, సిక్స్ హండ్రెడ్ ఎబో, అంటే ఫైవ్ హండ్రెడ్ ఎబో అని వస్తాయి. సో ఫైవ్ హండ్రెడ్ ఎబోలో ఫైవ్ పర్సెంట్ అంటే హండ్రెడ్కి ఫైవ్ అంటే ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక ట్వంటీ ఫైవ్ పోస్టులు అనేవి నాన్ లోకల్ కింద ఉంటాయి. ఇప్పుడు అట్లనే కాకుండా ఇవి డివైడ్ చేసేసరికి ఏమవుతుంది, హండ్రెడే వస్తున్నాయి. ఆ హండ్రెడ్లో మళ్ళీ హండ్రెడ్ పెట్టేసరికి జనరల్ ఎన్ని, sixty to sixty to seventy పోస్టులే ఉంటుంది. సో హండ్రెడ్కి ఫైవ్ అన్నప్పుడు వాళ్ళు సిక్స్టీన్ ఎట్లా డివైడ్ చేస్తారు?
సో అట్లా వాళ్ళ పర్సంటేజ్ అనేది, నెంబర్ ఆఫ్ జాబ్స్ అనేది తక్కువ అవుతున్నాయి. సో నాన్ లోకల్కి అంత ఇంపాక్ట్ చూపెట్టట్లేదు ఫైవ్ పర్సెంట్ అనేది. నేను చెప్పిన కదా మన కేజీబీవీ ఎగ్జామ్ రాసినప్పుడు ఫైవ్ పర్సెంట్ నాన్ లోకల్ ఉండేది. తను ఏమన్నాడంటే లోకల్లో ఉన్న వాళ్ళకి జాబ్స్ ఇవ్వకుండా నాన్ లోకల్ వాళ్ళకి ఎట్లా ఇస్తారంటే, ఎక్కడ వాళ్ళు అక్కడ డెవలప్ అవ్వాలి ఒప్పుకుంటా. అది ఎటువంటి అప్పుడు ఫ్యాక్టరీస్ పడ్డప్పుడు కానీ, ఫ్యాక్టరీస్ లేదంటే ఇంకేమైనా కంపెనీస్ ఎస్టాబ్లిష్ అయినప్పుడు లోకల్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తే అన్స్కిల్డ్ లేబర్స్ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి లోకల్లోనే ఇస్తే లోకల్లో ఉన్న వాళ్ళందరూ డెవలప్ అవుతారు. ఇప్పుడు నేను నేను దేని గురించి మాట్లాడినా, కేజీబీవీ గురించి మాట్లాడినా. అప్పుడు అప్పుడు నేను నేను పెట్ ఒక డిస్ట్రిక్ట్లో ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు నేను హైయెస్ట్ వచ్చింది, నేను ఏమైనా నాన్ లోకల్ క్యాండిడేట్ అయినా అక్కడ లోకల్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. లోకల్లో నాకంటే తక్కువ మార్క్స్ వచ్చినాయంటే దీని అర్థం ఏంటి, నాకంటే కొంచెం నాలెడ్జ్ తక్కువ ఉన్నట్టే కదా. ఇప్పుడు మంచి మంచి సమాజం నిర్మించబడాలంటే మంచి ఉపాధ్యాయుడు ఉండాలి. మంచి ఉపాధ్యాయుడు అని మనకి ఎలా తెలుస్తుంది? మార్కుల వల్లనే కదా రిక్రూట్మెంట్ జరుగుతుంది కదా. టెట్ మార్క్స్ కౌంట్ చేస్తున్నాం, recruitment మార్క్స్ కౌంట్ చేస్తున్నాం, అన్నిటిని కలిపే కదా మనం మార్క్స్ ఇస్తున్నాం. సో అటువంటప్పుడు మంచి మార్క్స్ ఉన్న వాళ్ళని పక్కన పెట్టి లోకల్ నాన్ లోకల్ కాదు లోకల్ లోకల్ వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇవ్వాలని లోకల్లో తక్కువ ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు పిల్లల్ని ఎలా డెవలప్ చేస్తారనేది నేను అడుగుతున్నాను. అర్థమవుతుందా? నేను మాకు ఇవ్వండి వాళ్ళకి ఇవ్వండి లోకల్ నాన్ లోకల్ అని వేరే వేరీ చేయడం లేదు. అందరికీ జాబ్స్ రావాలనే కోరుకుంటున్నారు రైట్, ఎవరు చదివితే వాళ్ళకి రావాలి ఓకే. కానీ లా కానీ అట్లీస్ట్ ఈ టీచర్ జాబ్స్కైనా నాన్ లోకల్ పర్సంటేజ్ని పెంచాలి. ఇప్పుడు డిఎస్సిలో నాకు చదవాలని ఉంది, కేజీబీవీలో జాబ్ మిస్ అయింది, నాకు ఇప్పుడు అంత సబ్జెక్ట్ మీద అవగాహన వచ్చింది, సైకాలజీ తెలుసు, ఫిలాసఫీ తెలుసు, జనరల్ నాలెడ్జ్ తెలుసు, సబ్జెక్ట్ తెలుసు, మెథడాలజీ తెలుసు, కానీ పోస్ట్ లేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నాన్ లోకల్ ఫైవ్ పర్సెంట్ అన్న అక్కడ ఉన్నాయే త్రీ ఫోర్ పోస్టులు, అందులో non per non local five percent పెట్టి ఏం లాభం? అట్లీస్ట్ ట్వంటీ పర్సెంట్ ఉంటే టెన్ టెన్ జాబ్స్ ఉంటే ఒక జాబ్ అన్నా వేరే వాళ్ళకి వస్తుంది. సో అప్పుడు ఏమవుతుంది, కాంపిటీషన్ హెల్దీ కాంపిటీషన్ అవుతుంది. ఇప్పుడు కరీంనగర్ వాళ్ళు జీరో పోస్టులు ఉండేసరికి వీళ్ళు అప్లై చేసుకోరు, ఎందుకు నేను చేసినా రాదు, నాన్ లోకల్ నాకు ఇవ్వరు. అక్కడ లిటరల్గా కనిపిస్తుంది కదా వేరే డిస్ట్రిక్ట్స్లో కూడా two or three two or three ఉన్నాయి, అందులో ఎట్లా డివైడ్ చేస్తారు, అందులో ఫైవ్ పర్సెంట్ ఎట్లా కౌంట్ చేస్తారు? సో ఫైవ్ పర్సెంట్ అనేది ఇన్వాలిడ్, అక్కడ అసలు ఫైవ్ పర్సెంట్స్కి స్కోప్ లేదు, జీరో పోస్టులే వస్తాయి ఎట్లయినా. సో నేనేమంటున్నా అంటే ఈ టీచర్ అట్లీస్ట్ ఈ ఈ మంచి టీచర్ జాబ్స్కి అయినా కూడా ట్వంటీ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైనా టెన్ లెవెన్ ట్వెల్వ్ పోస్టులు ఉన్నాయి, హండ్రెడ్కి ట్వంటీ కదా, ట్వంటీ పర్సెంట్ అంటే హండ్రెడ్కి ట్వంటీ అంటే టెన్కి టూ, అట్లీస్ట్ టెన్ పోస్టులు ఉంటే టూ. అప్పుడు ఏం చేయొచ్చు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేరే డిస్ట్రిక్ట్లో ఒకటే డిస్ట్రిక్ట్లో ఫిఫ్టీన్ పోస్టులు ఉన్నాయి అనుకోండి, మనకి ఎన్ని వస్తాయి, త్రీ పోస్టులు వస్తాయి. కాబట్టి ఎక్కడెక్కడైతే జీరో పోస్టులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా చదవడానికి కాంపిటీషన్లో ఉంటారు. సో హెల్దీ కాంపిటీషన్ అవుతుంది. అప్పుడు ఎక్కువ చదివిన వాళ్ళకి జాబ్ వస్తుంది. ఇప్పుడు ఇట్లా నాన్ లోకల్ ఫైవ్ పర్సెంట్ అయ్యేసరికి మనమైతే జాబ్ అప్లై చేసే ముందు ఎక్కడ పోస్టులు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎక్కడ జాబ్ అప్లై చేయాలి అన్నీ చూస్తాం కదా. ఎక్కడ చూసినా సింగిల్ డిజిట్సే ఉన్నాయి. ఫైవ్ పర్సెంట్ నాన్ లోకల్కి. సో అక్కడ జాబ్ వస్తుందా? రాదు. డిస్ట్రిక్ట్ టాపర్ అయినా జాబ్ రాదు, స్టేట్ ర్యాంక్ వచ్చినా జాబ్ రాదు. సో సో ఎందుకు చదవడం కదా? అట్లా అప్పుడు ఏమవుతుంది, కాంపిటీషన్ అంటే తగ్గిపోతుంది. అట్లా ఉండదు కదా, హెల్తీ కాంపిటీషన్ ఉండాలి, అందరు బాగా చదవాలి, ఒకరిని మించి ఒకరు, ఒకరిని ఒకరు మించి చదివి అప్పుడు అందరిలో ఉత్తముల్ని తీసుకుంటే బాగుంటుంది. ఇంకొక కమెంట్ ఏంటంటే, అక్క మీరు ఏం బుక్స్ చదివారని చాలామంది అడుగుతున్నారు, ఎలా ప్రిపేర్ అయ్యారని. నేను ఎలా ప్రిపేర్ అయ్యాను, ఎటువంటి స్ట్రాటజీస్ యూజ్ చేశాను, ఏం బుక్స్ చదివాను అనేది నేనైతే ఒక వీడియో చేస్తాను తర్వాత. అందులో అన్ని సబ్జెక్ట్స్ గురించి డీటెయిల్స్ కానీ మంచి బుక్స్ నేమ్స్ నేను రెఫర్ చేస్తాను. మీకు వీలైతే అవి తీసుకొని చదవండి, యూస్ఫుల్ అనుకుంటే. అందరూ ఒకేలాగైతే చదువుతారని నేను అనుకోను, చూద్దాం. నాలాగే ఎవరైనా ట్రై చేస్తే చేయండి. దీని గురించి కూడా నేను తర్వాత మాట్లాడతాను. ఇందులో ఇంకా వేరే కమెంట్ గురించి చూద్దాం. ఇంకొక కమెంట్ ఏంటంటే, జాబ్స్ నాన్ లోకల్ లోకల్ వాళ్ళకి ఇవ్వకుండా నాన్ లోకల్ వాళ్ళకి ఇస్తారా? మీరంటే వెల్ సెటిల్డ్ కావచ్చు, అంటే వెల్ సెటిల్మెంట్ గురించి మాట్లాడారు. నాకు ఇది చాలా బాధ అనిపించింది. మీకు ఎవరి బ్యాక్గ్రౌండ్ లేకుండా మీరు ఇది కావచ్చు అది కావచ్చు అని తెలియకుండా ఎవరేం మాట్లాడకండి ప్లీజ్. నేనేం పెద్ద రిచ్ క్యాండిడేట్ని అయితే కాదు, మాదొక సాధారణమైన మధ్యతరగతి కుటుంబమే. మేము నలుగురు అక్క చెల్లెళ్ళం, అందులో నేనే పెద్దదాన్ని. సో యావరేజ్గానే బ్రతికినాం మేము, మధ్యతరగతి కుటుంబమే. తర్వాత ఏమైంది, పెళ్ళి. పెళ్ళి తర్వాత మా ఆయన కూడా పెద్ద రిచ్ ఏం కాదు, మా అత్తమ్మ వాళ్ళు కూడా బాగా ఉన్నత వర్గానికి చెందిన వాళ్ళైతే కాదు. మేము బీసీబీ పద్మశాలీలం. పద్మశాలీలు ఎలా ఉంటారో మీకు తెలుసు, చాలా వరకు మధ్యతరగతి లో ప్రొఫైల్లోనే ఉంటారు. సో యావరేజ్ ప్రొఫైల్తోనే ఉన్నాము, మధ్యతరగతి కుటుంబమే. మా ఆయన పాపం ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు, తన శాలరీతోనే మేము అందరం బ్రతకడం జరుగుతుంది. చదువుకొని కూడా ఖాళీగా ఉండడం ఎందుకు, మంచి ఉద్యోగం చేసి మా బావకి కొంచెం చేదోడు వాదోడుగా ఉండి కుటుంబాన్ని కొంచెం ఇంకా కొంచెం మంచి స్థితికి వెళ్ళి తీసుకెళ్ళాలని నేను నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. కానీ అన్ని ప్రయత్నాలు ఏది సక్సెస్ అవ్వడం లేదు. చూస్తున్నారు కదా ఇప్పటికే ఎన్ని జాబ్స్ దగ్గరికి వచ్చి మిస్ అయ్యాయో. ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్ హోప్ అయితే గురుకుల మీద ఉంది. అందరు గురుకుల ఎగ్జామ్ రాసారా రాసారా అని అడుగుతున్నారు. నేనైతే గురుకుల ఎగ్జామ్ రాశానండి. నాకు గురుకులాలో గురుకుల మ్యాథమెటిక్స్ టీజీటీ రాశాను. అందులో టూ హండ్రెడ్ ప్లస్ అయితే వస్తున్నాయి. చూద్దాం, హోప్ ఫర్ the best. ఇంకా నాకన్నా ముందు మా జోన్ వాళ్ళు ఎవరు లేకపోతే నాకు వస్తుంది. సేమ్ ఇక్కడ కూడా, అక్కడ కూడా పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి. నాకంటే ముందు మా వాళ్ళే ఉంటే మేబీ అది కూడా ఏమవుతుందో నేను చెప్పలేను. ముందే నెగిటివిటీ ఎందుకు వస్తుందని హోప్స్ అయితే ఉన్నాయి.
ఖచ్చితంగా రిజల్ట్ వచ్చిన తర్వాత మీతో అయితే షేర్ చేసుకుంటాను జాబ్ వచ్చిందా లేదా అని. ఫైనల్గా మీ అందరికీ very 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 thank you so much for all my subscribers. ఎందుకంటే నేను డిసెంబర్ ఫస్ట్కి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను YouTube channel YouTube channel start చేసిన మోటో వేరు. నేను వీటితో పాటు ప్యారలల్గా వేదిక్ మ్యాథ్స్ నేర్చుకున్నాను. నేనేమనుకున్నాను, Vedic maths lessons day by day, అందులో సిక్స్ లెవెల్స్ ఉంటాయి, అవి డే వైజ్గా పెడదామని నేను వేదిక్ మ్యాథ్స్ అయితే నేర్చుకున్నాను. ఇంకా సర్టిఫికేట్ రాలేదు, వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాం. ఆలోపు చిన్న వామ్ల వామప్ లాగా మా పాపతో వీడియోస్ అయితే చేపించాను. మీ అందరికీ కరోనా టైం కొందరికి మంచి జరిగింది, కొందరికి చెడు జరిగింది, కానీ అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉన్నాయి. కానీ నాకైతే మా పిల్లలతో చాలా మెమొరీస్ని ఇచ్చింది ఆ కరోనా. ఆ కరోనా టైంలోనే మా పిల్లలతో చాలా టైం స్పెండ్ చేశాను. ఆ టూ ఇయర్స్ అయితే మర్చిపోలేను. ఆ టూ ఇయర్స్ మేము ఏం చేసామంటే డైలీ మంచిగా దేశభక్తి గీతాలు, కథలు, ఇంకా మంచి మంచి అన్నీ మైథాలజీకి సంబంధించిన అన్ని రకాల విషయాలు నేను మా పిల్లలతో షేర్ చేసుకునేదాన్ని. మా పాపకి అందుకే ఇప్పుడు చూసారు మీరు వీడియోస్లో వినే ఉంటారు, స్టోరీస్ బాగా చెప్తుంది తను కూడా. సో నేను ఏం చేసిన ముందు స్టోరీస్తో స్టార్ట్ చేద్దామని స్టోరీస్ చెప్పడం స్టార్ట్ చేశాను. అంటే ఇంత తొందరగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవుతారని నేనైతే ఊహించలేదు. ఈ group four experience video అనేది చాలా మంచి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. నాకు నాకు ఎవరైతే మీ జాబ్ వస్తుంది అక్క, మీకు కంపల్సరీ వస్తుంది, ఏదో ఒకటి వస్తుంది అని కామెంట్ చేసిన వాళ్ళకైతే thank you so much. మీ అందరికీ కూడా నేను జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పాను కదా, ఈ ఇయర్ లోపు అందరం సెటిల్ అవ్వాలి, అందరం మంచి ప్రొఫైల్, మంచి ఉన్నత స్థితికి జీవితంలో ఎదగాలని కోరుకుంటున్నాను. Once again thank you for thousand subscribers. Please keep love and support me. Thank you, thank you so much.